హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. యాక్చువల్గా అయితే నుంచునే ఓపిక కూడా లేదు తెలుసా.
హ్మ్.
ఇప్పుడు లగేజ్ ప్యాక్ చేయాలి, అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు.
మనం ఒక టూ అవర్స్లో వెళ్ళాలా, అది గుర్తుపెట్టుకో.
చిన్న టూ అవర్స్లో వెళ్ళాలి. నాకు అస్సలు ఈసారి ఇంట్రెస్టే లేదు తెలుసా. హైలైట్ అలా చెప్పకూడదులే కానీ యాక్చువల్గా
నాకు ఇంకో పెళ్ళామన్నా లేదు పిలిచపోదామంటే.
తీసుకెళ్ళి చిన్ను ఈసారి నాకు కూడా. సరే, ఫస్ట్ అయితే ఈ జిప్ లాక్స్ ఉన్నాయి కదా, మీకు ప్యాకింగ్, నా నా ప్యాకింగ్ అంటే చాలా మందికి ఇష్టం తెలుసా.
ఆ.
నువ్వు
ఒక ఐదు మంది పేర్లు చెప్పురా ఆలోచించకుండా.
చిన్ను ప్లీజ్ చిన్ను అలా చెప్పకు, నిజంగానే ఎంత మంచిగా ప్యాక్ చేసా.
పెట్టాడా?
ఐదు మంది అంటే
మీ అమ్మ, నేను, తమన్ గాడు, ఈయనే ముగ్గురు.
అవును అవును కరెక్ట్, నీకు కూడా ఇష్టం కదా. ఓకే, ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటే ఏంటి అంటే చాలా ఈజీగా ఉంటుంది.
నీ
ఇలా వాక్యూమ్ ఎలా అయింది అనుకుంటున్నారు? ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా హాఫ్ వరకు క్లోజ్ చేసి ఇలా కూర్చున్నాం అనుకోండి, ఇలా ఇలా క్లోజ్ చేస్తే ఇలా వాక్యూమ్ అయిపోతుంది.
తినేది అరిగినేది కూర్చుంటే అవుతుంది. అలా తినేది అరగడానికి అట్లా కూర్చుంటే అవుతుంది.
అప్పుడు ఇందులో టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయి తెలుసా.
పెట్టు
టడాన్! ఇది వచ్చేసి ఒక జీన్స్ అనమాట. ఏంటి ఒకటే జీన్సా?
చాలు. ఒకటే ఒక జీన్స్ వేసుకుంటా అన్నావు కదా.
ఇది ఒక జీన్స్, ఇది ఒక డ్రెస్. ఇలా వేసుకుంటానా? వద్దు, జీన్స్ ఎవ్రీ టైం ఒకటే జీన్స్ వేసుకుంటారా ఎయిర్పోర్ట్కి?
ఆ, ఆ.
ఇది చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం వాష్ చేస్తామా చేయమా పక్కన పెట్టేస్తే ఫటాఫట్ పెట్టేసుకోవచ్చు.
ఈజీ అయిపోతుంది.
సో మీకు అసలు కనిపిస్తుందా నేను పెడుతోంది ఎంత మంచిగా. సో ఇలా పెట్టేసుకుంటున్నా. నేను అక్కడ ఒక శారీ కూడా వేసుకుందాం అనుకున్నా యాక్చువల్గా, ఏదో ఏదో అనుకొని ఫైనల్గా ఇదైతే పెట్టుకున్నా. వేసుకుంటానా లేదా తెలీదు. సో ఇదొక డ్రెస్. ఇవి సీక్రెట్ ఏంటి అంటే ఇన్నర్స్ అనమాట. ఇన్నర్స్ కూడా మనం అలాగే జిప్ లాక్స్లో పెట్టుకోవాలి. ఇదేంటి, ఇది వచ్చేసి ఒక బ్లాక్ డ్రెస్.
బ్లాక్ డ్రెస్సులే.
ఈ రోజే వచ్చిన విషయం ఏంటి అంటే ఇది ఇది వచ్చేసి స్టాకింగ్ వస్తుంది కదా మనకి, స్టాకింగ్ విత్ థర్మల్ అనమాట. మనం వెళ్తున్న వింటర్ ప్లేస్ కదా అందుకనేసి. సో చూస్తున్నారు కదా, లోపల కొంచెం ఇలా థర్మల్లా వస్తుంది, పైకి మనకి స్టాకింగ్ లాగా అయితే వస్తుంది. సో చూడాలి, తీసుకున్న ఈ రోజే వచ్చింది ఆర్డర్. నిన్న ఆర్డర్ చేస్తే ఈరోజు వచ్చేసాయి. స్టిల్ ఇంకా పెండింగ్ పెట్టి నన్ను ఏడిపిస్తుంటారు తెలుసా జనాలు.
ఉమ్, అవును.
మెంటల్ టార్చర్ అసలు, ఫోన్ క్లియర్ అవ్వదు, ఏం అవ్వదు. సో ఇదైతే ఇలా పెట్టేసా. ఎన్ని పట్టాయి
మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎవరి ఫోన్ వాళ్ళు క్లియర్ చేసుకోవాలనా లేదా?
ఎందుకు చెప్తారు ఫ్రెండ్స్, ఎవరు క్లియర్ చేయాలి, ఎవరు ఎవరు తెచ్చిస్తే వాళ్ళే చేయాలి. సో ఇదొక శారీ
నన్ను క్లియర్ చేయమంటే ఫార్మేట్ చేస్తా ఫ్రెండ్స్.
ఫార్మాట్ చేస్తే ఇంక అంతే నా పని. సో ఇక్కడ ఒక శారీ కూడా పెట్టా, ఇది వేసుకుంటానా లేదా తెలియదు ఈసారి.
ఇందాకనే ఒక శారీ అన్నావు కదరా, ఇది రెండో శారీనా మళ్ళా?
అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారినే, మీరు కలుపుకుంటే మీరు కలుపుకోవచ్చు, నేను కలపలేను, నాకు మ్యాథ్స్ రాదు. నెక్స్ట్ ఇదంతా ఒక డ్రెస్ తెలుసా, ఇందులో ఎన్ని పీసెస్ ఉన్నాయంటే ఇది ప్యాంట్, ఇది టాప్, ఇది లోపల వేసుకోవాలంటే, ఇది పైన వేసుకోవాలంటే.
మా అమ్మ మొన్న అన్నీ ఇడిచిన బట్టలు ఉన్నాయి తీసపోరా అనింది, అవేనా అవి?
కొత్తది అస్సలు మీకు చెప్పలేదు కదా, నేను మొన్న మ్యాక్స్లో షాపింగ్ చేసా అన్ఎక్స్పెక్టెడ్గా. Max shopping unboxing with Max shopping add చేస్తా వీలైతే. ఒకసారి పాస్ చేయొచ్చు నువ్వు. I'm back with dresses. అంటే ఎక్కువ బట్టలు ఏం లేవు కదా ఈరోజు. మీకు ప్యాకింగ్ అలాగే నా డ్రెస్సెస్ చూ చూపిస్తా, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ప్యాకింగ్ అంటే బోరింగ్ అయిపోతారు కదా. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ కమ్ క్రాప్ టాప్ లాగా. నేను క్రాప్ టాప్ లాగా వేసుకుంటాను. ఇది బ్యాక్ సైడ్ యాక్చువల్గా, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ లాగా. కానీ మంచి దాన్ని ఏమంటారు, థ్రెడ్ వర్క్తో చాలా చాలా బాగా వచ్చింది. మా అమ్మకు కూడా నచ్చింది. ఇది సూర్య ఇష్టం మేరకు తీసుకున్నా, నాకైతే ఇష్టం లేదు, సూర్యకు నచ్చిందని తీసుకున్నా. పోన్లే పాపం సెలెక్ట్ చేశారు కదా అని. ఇక్కడ ఇక్కడ మంచి లేస్ లాగా అయితే ఇచ్చారు, జస్ట్ నార్మల్ ప్లెయిన్ T shirt లాగా.
అది పెట్టుకోలేకపోతే కాశ్మీర్కి. అదే
కాశ్మీర్ అదే ఎప్పుడురా.
కాశ్మీర్ కాదు, సారీ, ట్రిప్కి.
నెక్స్ట్ ఇది మా మమ్మకి, I mean మీకు కూడా నచ్చే డ్రెస్ ఇది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద డ్రెస్సో ఇది. సో ఇలా అయితే వస్తుంది అనమాట.
బాగుంది.
కుట్టించినా కూడా ఎంతకంటే తక్కువలో అవ్వదు తెలుసా, చాలా చాలా బడ్జెట్లో వచ్చింది. మొత్తం కలిసి తీసుకున్నాం. సో ఈచ్ ఎవ్రీ ప్రైస్ నాకైతే అమ్మా నాకైతే ఐడియా లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ప్యాక్ చేయాలి, అసలే జర్నీ అంటే. సో అలా అలాంటప్పుడు ఇలా ఆఫర్లో ఉన్నప్పుడు ఇవి ట్రై చేయాలి అని ఒక దాన్ని ఏమంటారు, కొంచెం స్లీవ్లెస్ లాగా అయితే ట్రై చేస్తాను అనమాట. స్లీవ్లెస్ కష్టాలు తీసుకున్న తర్వాత మళ్ళీ దానిపైకి ఏం వేసుకోవాలి, లోపల ఏం వేసుకోవాలి. హో ఇది వచ్చేసి ఒక హెయిర్ ఎక్స్టెన్షన్ అనమాట. వాడతానో లేదో తెలీదు, చూద్దాం. ఇవైతే నాకు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టిష్యూస్. వాడినా వాడకపోయినా దగ్గర ఉండాలి కదా.
ఎస్, అంతే. అవి ఉండాలిలే, కంపల్సరీగా ఉండాలి.
ఎవ్రీ ప్లేస్లో ఎవ్రీ ప్లేస్లో ఉంటాయి, కానీ దగ్గర కూడా ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి హ్యాట్స్ అనమాట. ఇందులో హ్యాట్స్ వచ్చేసి త్రీ ఉన్నాయి. ఇందులో నేను ప్రతిదానికి ఒక స్టోరీ చెప్తా. ఇది వచ్చేసి ఒక బెంగళూరు ట్రిప్లో తీసుకున్నా. ఎక్కడ, చిక్మంగళూరు కాదు ఏమో గుర్తులేదు.
ఉమ్.
ఇది వచ్చేసి పూణేలో తీసుకున్నా. ఇది వచ్చేసి ఫ్రెండ్ది అలా. సో ఇలాంటప్పుడు అందరివి వాడాలబ్బా. ఇది కూడా ఫ్రెండ్ వాళ్ళదే, మా వాడి కోసం తీసుకొచ్చా. ఇలాంటివన్నీ మళ్ళీ మళ్ళీ యూస్ చేయను కదా. ఇంకా చూడండి, అవి అవి ఓన్లీ నా డ్రెస్సెస్. ఇంక ఇవి వచ్చేసి షీట్ మాస్క్లు. ఇవైతే మీకు చాలా చాలా చెప్పాలి. ఈ డ్రెస్ కూడా పెట్టా లాస్ట్ మినిట్లో. హే నీకు తెలియకుండా ఈ డ్రెస్ కూడా పెట్టా చిన్ను, ఈ డ్రెస్ కూడా పెట్టా నేను.
వద్దు, ఎందుకు ఊరికే తీసేయి.
నేను పెట్టుకుంటా చిన్ను. ఓ ఇక్కడ ఇక్కడ ఒక జీన్స్ పెట్టా.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి హెడ్ టవల్ అనమాట. మనం హెయిర్ వాష్ చేసుకుంటాం కదా, అప్పుడు హెయిర్ డ్రైయర్ హెయిర్ డ్రైయర్ కూడా పెట్టాలి, మర్చిపోయా.
ఉమ్.
సో వెల్ ఇప్పుడు వెళ్తున్న ప్లేస్కి మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే థర్మల్స్ అనమాట. ఈ థర్మల్స్ నేను లాస్ట్ ఇయర్ ఆర్డర్ చేసుకున్నా. మనకి సైజెస్ పెద్ద తేడా ఏం రాలేదు కాబట్టి లక్కీగా ఇది సరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక జాకెట్, ఇది ఒక జాకెట్, ఇది ఒక towel, Decathlon towel, must buy towel అసలు చాలా చాలా యూస్ఫుల్. సో చూస్తున్నారు కదా అన్ని కవర్స్లో ఏంటమ్మా షాప్లో లాగా అంటే ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎంత యూస్ఫుల్ తెలుసా. నాకు తెలిసి ఈ టిప్ ఇప్పటి వరకు ఎవరూ చెప్పుండరు. నేను ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఆర్చ్కి వెళ్ళినా కూడా ఇలాగే చేస్తాను, చాలా చాలా బాగుంటాయి. అదే యాన్యువల్ యాన్యువల్ డే, అమ్మా యాన్యువల్ డే నేను ఆల్రెడీ చెప్పా కదా, ఎంత తల అదిరిపోతుంది నాకు ఆ దానికి.
ఫంక్షన్కి వెళ్ళొచ్చావు. ఆ, ఓకే వదిలే దాని గురించి, దీని గురించి చెప్పు.
సో ఆ డ్రై ఫ్రూట్స్ ఏదో చేసా, డ్రై ఫ్రూట్స్ చిక్కీ లాగా చేసా అనమాట. ఎందుకంటే మనం బయట ఏవేవో తింటూ ఉంటాం కదా, సో ఈ డ్రై ఫ్రూట్స్ కొన్ని కొన్ని తీసుకొని తినాలంటే కష్టం. అందుకని అలా నేత్రపాప దగ్గర బెల్లం తీసుకొచ్చి అలా పాకం పట్టేసా అనమాట. ఇప్పుడు మనం అలా ఒకటి తీసుకొని తినేసాము అంటే కావాల్సినంత బలం వచ్చేస్తుంది ఇంట్లో.
ఆ, మూడు సూట్ కేసులు నువ్వే ముయ్యి.
అలా బలం కాదు అయితే డ్రై ఫ్రూట్స్ వద్దు నాకు. నెక్స్ట్ నా నేను ఇంకా స్మిటన్ది పోస్ట్ చేయలేదు కానీ మీకు చూపించాల్సిన ప్రోడక్ట్స్ ఇవి చూపిస్తాను కదా. ఎవ్రీ టైం నేను చూపిస్తాను కదా స్మిటన్ ప్రోడక్ట్స్ ఎంత యూస్ఫుల్ చూడండి అసలు. ఇప్పుడు ట్రావెల్కి అన్ని స్మిటన్ ప్రోడక్ట్సే మోస్ట్లీ. బాడీ వాష్లు, ఫేస్ వాష్లు, ఇదైతే పేస్ట్, ఇదైతే టోనర్, ఇదైతే క్లెన్జింగ్ మిల్క్, ఇదైతే షాంపూ. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎందుకో ఈ sunscreen, minimalist sunscreen, toothpaste, I mean tooth పేస్ట్లు ఇవి.
Minimalist. ఆ, ఓకేలే.
నెక్స్ట్ ఇవి వచ్చేసి లాక్టోకాలమైన్, దాన్ని ఏమంటారు చిన్న వెట్ wipes, wet wipes.
తెలీదు. Tissue tissue wet wipes.
అరే మనం ఇంకేదో మిస్ చేసాం.
అంతేలే, ఇంకేం సాక్సులు.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు నాకు ఇప్పుడు నాకున్న ఈ పిచ్చి హెయిర్కి అవన్నిటికీ ఇంకేం సెట్ అవ్వదు అనేసి కొన్ని మినిమల్ జ్యువెలరీ పెట్టుకున్నా. మోస్ట్ నాకు రీయూజ్ చేసే ఒక బ్యాంగిల్ వచ్చేసి ఇది అనమాట. ఆక్టగాన్ షేప్లో అయితే ఉంటుంది. లాస్ట్ టైం బెంగళూరు ట్రిప్లో తీసుకున్నా, అక్కడికే ఆర్డర్ చేసా.
ఉమ్, బాగుంటుందిలే అది.
అవును, చాలా చాలా బాగుంటుంది, రోజ్ గోల్డ్ అనమాట. మీరు ఎవరైనా అమెజాన్లో తీసుకోవాలి అంటే మస్ట్ బై అసలు. మీరు ఎంత రెగ్యులర్గా వాడినా పాడవదు. షీట్ మాస్కులు పెట్టా. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బాడీ లోషన్ అనమాట. వింటర్ కదా టూ మచ్గా. ఇది వచ్చేసి లోషన్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సూర్యది ఏదో ప్రోడక్ట్, సూర్య సన్ స్క్రీన్ అంట.
సన్ స్క్రీన్.
అబ్బా మెన్స్ కూడా స్కిన్ కేర్లు వాడితే ఎలా అండి బాబు అసలు, అబ్బా మంచిదే అంట.
ఏం కాదులే, మంచిదేలే.
సో ఇవి వచ్చేసి షాంపూస్, ఇవన్నీ సిటఫిల్. అసలు అంటే నేను జనరల్గా సుండి చిన్న సుండిపిండి పెట్టుకోలేదు.
అవసరం లేదు అక్కడ.
నేను పెట్టుకున్నాను.
అక్కడ ఓపెన్ చేసేంత.
పాస్ చేసిన గ్యాప్లో సూర్య నన్ను తిట్టారు తెలుసా, వింటాను చిన్న నువ్వు పాస్ చేసి నన్ను తిట్టావు చిన్న.
ఏ లేదండి, నేను పాస్ చేయలేదు అసలు. ఉమ్,
తిట్టడం అంటే అరే అవన్నీ వద్దురా అంటే ఎవరైనా, నాది అసలే డ్రై స్కిన్నా, నేను almost four five more than four five years నుంచి సుండిపిండి వాడి వాడి ఈ షాంపూలు సోపులు చేయాలంటే చాలా చాలా అనీజీగా ఉంటుంది. మనం అస్సలు మొహమాటం లేకుండా తిట్టించుకున్నా కూడా సుండిపిండి పెట్టుకుందాం.
ఉమ్, సరే మంచిది.
నెక్స్ట్ ఛాన్స్ దొరికితే వేసుకుందామని ఒక ఫేస్ ప్యాక్ పెట్టాను. ఇంకా ఇది మీకు ఎవ్వరి చెప్పని ఒక సీక్రెట్ అంటే ఇదనమాట, empty Pears bottle. Not only Pears bottle, ఏదో ఒకటి పెట్టుకోండి. ఎందుకు అంటే మనం షాంపూ డైల్యూట్ చేయాలి కదా, ఇందులో వేసుకొని డైల్యూట్ చేస్తే ఏంటి అంటే తక్కువ యూస్ చేస్తాము, అలాగే డైల్యూట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఎంటీ డబ్బాలు కూడా దాచుకుంటున్నావా అంటే అవును, డబ్బాలంటే మాకు ప్రాణం. నిజంగా డబ్బాలు చాలా అవసరం.
ఉమ్.
వీలైతే రీయూజ్ చేయడానికి ట్రై చేయండి. మీకు పాసిబుల్ ఉంటే రీసైక్లింగ్కి కూడా ఇవ్వండి.
ఓకే.
సో ఇంతే, ఇవన్నీ ఇప్పుడు నేను ప్యాక్ చేయాలి. లాస్ట్ టైం ఇది ఆంటీ మనకు యూఎస్ నుంచి డ్రెస్ తీసుకొచ్చారనమాట, వేసుకోవడానికి ట్రై చేస్తాం. అసలు ఈ చిన్ను ఇంకా కూడా ఈ బ్యాగ్ ఉంది చిన్ను, ఈ బ్యాగ్లో కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఉమ్. ఎందుకు అన్ని పెట్టుకుంటాను? అన్ని వాడతావా అసలు?
హ్యాండీగా ఉండాలి కదా, ఒక చిన్న లిప్స్టిక్, not only one.
అరే అన్ని వాడవురా నువ్వు ఊరికే. అసలు నీకు సూట్ కేసు తీసి వాడేంత టైం ఉండదు.
ఇది మొన్న మీకు చూపించా కదా, స్మిటన్లో ఆర్డర్ చేసిన లిప్స్టిక్ ఫుల్ ప్యాక్ వచ్చింది.
ఉమ్.
సో ఇందులో త్రీ లిప్స్టిక్స్ ఉన్నాయి. త్రీ లిప్స్టిక్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇది, దాన్ని ఏమంటారు, నెయిల్ కటర్. ఎందుకంటే నెయిల్ క్లిప్పర్.
నెయిల్ కట్టర్ తీసేస్తారు ఫ్లైట్లో.
అయ్యో అవునా, ఏ ఏమనుకుంటున్నారు అసలు వాళ్ళు.
ఆ.
నెక్స్ట్ మాస్కులు కూడా అవసరం, మాస్కులు కూడా పెట్టుకోండి. ఎక్కడైనా హెయిర్ కోంబ్, నెక్స్ట్ షా ఎక్కడైనా షాపింగ్ చేస్తే
అది నువ్వు లోపలికి తీసుకురాకూడదు, అయితే చెక్ ఇన్లో పడేయాల.
చెక్ ఇన్లో వేయాలా, చెక్ ఇన్లో వేసేద్దాం. నెక్స్ట్ నేను మస్ట్గా క్యారీ చేసేది వచ్చేసి ఒక స్పూన్.
ఉమ్.
స్పూన్ చాలా చాలా ఇంపార్టెంట్, ఒక స్పూన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోల్డబుల్ కప్ అనమాట, ఇది బ్యాగ్. ఇంక ఇవన్నీ యాజ్ యూజువల్ రొటీన్, ఇంకా గర్ల్స్ థింగ్స్ ఇవన్నీ అందరికీ తెలిసినట్టే. చిన్న ఇంకొంచెం మాస్కులు పెట్టుకోవాలి, ఇది ఓన్లీ నా వరకే ఉన్నాయి.
ఓకే డన్.
సో ఇంకా ప్యాక్ చేసేయాలి ఇప్పుడు, టైం already
time లేదు, ఆల్రెడీ టైం అవుతుంది, ఇంకా వన్ అవర్లో బయలుదేరాలి.
ten forty one ten forty one కాదు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ కలుస్తా, వెళ్ళే వరకు షూట్ చేస్తా.
come on bye బాయ్.
ఎంత పెద్దది వచ్చినా పర్లేదు చిన్ను, మనకుండే కొంతమందికి మనం మనమే చూసుకుందాం. ఏది ఎడిట్ చేయకుండా ఇలాగే పెట్టేసుకుంటా. రా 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 చిన్ను, అక్కడ ఇంకా ఏమైనా పెట్టుకోవాలా రేపు వేసుకోవాల్సిన డ్రెస్?
ఇంకేం లేదు, అంతే. బాయ్.
ఇదిగో ఇక్కడ ఏదో, ఇక్కడ ఇది ఒక షాల్ అనమాట.
ఇంకా రెడీగా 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 తొందరగా. ఆ, షాల్ అంతే. బాయ్.
ఈ బాక్స్ ఎందుకు అనుకుంటున్నారా, ఇది వెయింగ్ స్కేల్ మీద ఇలా పెట్టి దానిపైన ఇలా పెట్టి అప్పుడు వెయిట్ చూస్తే అది ఫిఫ్టీన్ కేజెస్ ఉంది.
Exact.
Exact fifteen kgs ఉంది.
Wow, this can never happen.
exact Fifteen kgs ఉంది. ఇందులో ఒక కోంబు పెట్టినా కూడా మనం బయట తీసేయాల్సి వస్తుంది అనమాట. సో దీన్ని ఓపెన్ కూడా చేసే డేర్ చేయకూడదు. మీకు ఇందాక డ్రై ఫ్రూట్స్ చేశానని చెప్పాను కదా అని ఫ్యాన్కి పెట్టేశాను, మంచిగా డ్రై అయిపోయింది. ఇది వచ్చేసి మంచిగా డ్రై ఫ్రూట్స్ని సోక్ చేసి డ్రై చేసి రోస్ట్ చేసి నేత్రబాబు దగ్గర బెల్లం తెచ్చి చేసిన పట్టి అనమాట ఇది. మనం ఇది ఒకటి తినేసాము అని అంటే మనకు కావాల్సినంత ఎనర్జీ. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్.
మంచు కొండలు కూడా పిండి చేయగలదు ఆ ఎనర్జీతో మా వయసు.
అవును, సో ఈ డ్రై ఫ్రూట్స్
మంచు కొండలు చేస్తే పర్లే, మమ్మల్ని కూడా చేస్తుంది, అదే మాకు బాధ.
చిన్ను లవ్ you Chinnu, ఎందుకు చిన్ను అలా అంటావు? నేను నిన్ను చేస్తాను చిన్ను, నీకోసమే అసలు
వద్దులేరా, ఎందుకు ఊరికే? అబ్బా, ఎంత పెద్ద స్కెచ్ సార్ ఇది.
భుజమా చూడు చిన్ను, అలా అనొద్దు చిన్ను, నీకు మంచి గ్లాస్ బాటిల్ ఇచ్చా అన్నట్టు మనం ఈ బాటిల్ కూడా తీసుకెళ్ళాలి.
సరే, ఓకే ఓకే ఓకే
నా బాటిల్కి నేను ఏం అవ్వకూడదని కోరుకుంటున్నా.
ఓకే.
మీకు ఎవరికైనా ఈ బాటిల్ దొరికితే నాకు గిఫ్ట్ చేయరా ప్లీజ్. బాటిల్ దగ్గర ఆపేసాం. నా ఫేవరెట్ ఫేవరెట్ బాటిల్ తెలుసా ఇది. ఇలా ఓపెన్ చేసి అలా వాటర్ తాగొచ్చు అనమాట. వాటర్ బాటిల్కి అంత ఓవర్ యాక్షన్ అంటే కాదు చిన్ను, ఒక్కసారి ఈ బాటిల్ ట్రై చేయమను, అందరికీ నచ్చుతుంది.
మూత తీసి కూడా తాగొచ్చులేరా.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి తేవద్దా?
ఇప్పుడు ఆ బాటిల్ తెస్తాడవా ఏంది? ఎందుకు ఊరికే ఒకటి ఏదన్నా నార్మల్ బాటిల్ తీసుకోవాలా?
ఒకటి థర్మోస్టీలే ఉండాలి. హాట్ వాటర్ అది అది హాఫ్ లీటర్, ఇది హాఫ్ లీటర్ అంతే.
అది తెస్తానం కదా ఆల్రెడీ, ఇంకోటి పెట్టినాం కదా. సరేలే,
ఇక్కడ ఏమన్నా పిచ్చి పిచ్చిగా ఉంటే ఇగ్నోర్ చేసేయండి, ఇంక ఇంతకంటే ఏం చేయలేము. అన్నీ ఏవేవో ట్రై చేసి కొన్ని బట్టలు లోపల పెట్టి చూసారు కదా, ఫిఫ్టీన్ కేజెస్ ఉంది.
ఒక two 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 three hours అన్నా పడుకోవాలి. బాయ్ అండి.
టూ త్రీ అవర్స్ అన్నా పడుకోవాలి.
లెవెన్ థర్టీకి పడుకుంటే twelve thirty, one thirty, two thirty, three thirty, correct three థర్టీకి అంతా లేయాలి.
so ఇప్పుడు
ఫోర్కి అంతా మేము స్టార్ట్ కావాలి.
చిన్న నాకు ఈ చిక్కీతో ఫోటో తీచిను, ఈ చిక్కీతో. టడా, ఎలా ఉంది? ఇందులో ఇందులో ఎన్నెన్ని ఉన్నాయి తెలుసా?
చిక్కి మాదిరి ఉంది.
ఓ ఫోటోవా? సౌండ్ ఎందుకు పెట్టడం?
ఓకే, వీడియోలో షూటింగ్లో కెమెరా తీస్తే సౌండ్ రాదురా. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ ఎందుకు, మళ్ళీ కలుస్తాను నేను ఫోర్ ఓ క్లాక్.
వద్దు వద్దండి, బాయ్ అండి.
ఇప్పుడు టైం లెవెన్ అయిందండి. నేను మమ్మల్ని
లెవెన్ థర్టీకి పడుకుంటేనే త్రీ థర్టీకి మళ్ళీ వీడియో షూటింగ్ ఉంటుందండి.
ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ టెన్ అవుతుంది. నేను మిమ్మల్ని మళ్ళీ midnight two o'clock three o'clock లేస్తామా?
త్రీకి త్రీ థర్టీకి అంతా రెడీ అయిపోవాలా, ఫోర్కు కరెక్ట్గా ఈ నుంచి స్టార్ట్ కావాలా.
సో అలా అనమాట. ఫోర్ ఓ క్లాక్కి మనం ఎక్కడ ఉండాలంటే టూ ఓ క్లాక్కి ఇక్కడ లేవాలి. టూ ఓ క్లాక్ ఇక్కడ ఉంచి కాదు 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 మళ్ళీ చెప్తా. సో ఇప్పుడు వచ్చేసి లెవెన్ అయితే అవుతుంది టైము. మనం ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాలి కదా. ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాలి అంటే త్రీ ఓ క్లాక్ లేవాలి. త్రీ ఓ క్లాక్కి రెడీ అయి ఉండాలి. త్రీ ఓ క్లాక్కి రెడీ అవ్వాలంటే టూ ఓ క్లాక్కి లేవాలి. టూ ఓ క్లాక్కి లేవాలి అని అంటే వన్ ఓ క్లాక్కి పడుకోకూడదు. ఇంక కంప్లీట్గా మేల్కొనే ఉండి అక్కడికి వెళ్ళి అక్కడ పడుకోవాలి. అదే కదా ప్రాసెస్.
Okay bye.
Bye నాలి కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ కోసమని. ఆ తర్వాత నాకు ఇలా ప్యాక్ చేస్తే ఏ రోజు ఆ రోజు తినేసి పడేయచ్చు కదా అనిపించింది.
నా కవర్లు ఆ నుంచి పట్టుకొచ్చినావు?
ఇవి తెలుసా, భలే అడిగవచ్చు నువ్వు. ఇవి లాస్ట్ టైం మా మమ్మీ శారీ ఫాల్స్ తీసుకున్నప్పుడు కవర్స్ అనమాట.
అరే నీ అమ్మ,
చూసావా, శారీ ఫాల్ కవర్స్ అనమాట. అవి ట్రాష్ చేయడం ఇష్టం లేక ప్లాస్టిక్ కదండి. సో ఇప్పుడు చూస్తారుగా చిన్న వెయిట్ ఎంత ఉంది, ఎయిటీ ఫోర్ ఉంది. సో ఇది చూస్తున్నారు కదా, ఎయిటీ వన్, మినిమం ఎయిటీకి తగ్గకుండా అనమాట. So eighty seven. So ఇది డైలీ ఒక్కటి ఓపెన్ చేసాము అని అంటే ముగ్గురం తినేసి అలా ట్రాష్ చేసేయచ్చు. సో టోటల్ వచ్చేసి one two three four five six seven eight అయితే చేసాను అనమాట. ఎలా అనిపించింది నీకు ఈ టిప్? నిజంగా నాకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది.
బాగుంది,
మీరైతే ఇది ఖచ్చితంగా చాలా చాలా నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ కూడా చేయండి.
ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, అప్పుడు ఎప్పుడో బ్యాగ్ సర్ది పడుకోవాలని చెప్పా కదా, టైం ఎంత అవుతుంది? అంత అవుతుంది. ఎంత అవుతుందో చెప్పను. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే చూపిస్తా.
లగేజ్ కింద పెట్టడానికి వెళ్తున్నాం. సో ఇప్పుడు ఈ లగేజ్ కింద కార్లో పెట్టేస్తే మార్నింగ్కి లగేజ్ తగ్గుతుందని. చిన్న చిన్న ఎక్కడికి వెళ్తున్నావు? మార్నింగ్ చూస్తే భయపడతారని సూర్య ఇప్పుడే కార్లో పెట్టేద్దాం అన్నారనమాట. అప్పుడు అందుకని అలా వెళ్తున్నాం. సో ఇప్పుడైతే ఇలా లగేజ్ పెట్టేస్తున్నాం అనమాట. సో అలా ఈ టైంలో అలా ఉంది కమ్యూనిటీ. అలా పడుకొని లేచేసరికి టైం ఎంత అయింది? త్రీ థర్టీయా అలా అయింది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో రెడీ అవ్వాలంట. మంచిగా ఆయిల్ పెట్టుకొని ఎంత బాగుందో వాటర్.